నమస్తే అన్న, అందరికీ నమస్కారం. The economist రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరానికి సంబంధించి తాజా నివేదికను విడుదల చేసింది. వివరాలేకి వెళితే కువైట్ దేశం రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరానికి నివసించడానికి అత్యుత్తమ Gulf మరియు అరబ్ దేశాలలో మూడవ స్థానంలో నిలిచిందని చెప్పి ప్రపంచవ్యాప్తంగా తొంభై మూడవ స్థానంలో ఉంది. కువైట్లో ఉన్న కువైట్ సిటీ ఏదైతే ఉందో కువైట్లో ఉన్న కువైట్ సిటీ ఏదైతే ఉందో రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో నివసించడానికి అత్యుత్తమ Gulf మరియు అరబ్ దేశాలలో మూడవ స్థానంలో ఉండగా ప్రపంచవ్యాప్తంగా తొంభై మూడవ స్థానంలో ఉంది. అబుదాబి Gulf మరియు అరబ్ దేశాలలో మొదటి స్థానంలో ఉంటే ప్రపంచవ్యాప్తంగా డెబ్బై ఆరవ స్థానంలో ఉంది. దుబాయ్ దుబాయ్ నగరం ప్రపంచవ్యాప్తంగా డెబ్బై ఎనిమిదవ స్థానంలో ఉందని చెప్పి ఈ యొక్క నివేదిక తెలిపింది. యుఏఈ నమోదు చేసిన బలమైన పనితీరులో ఆరోగ్యం మరియు విద్యలో స్థిరమైన పెట్టుబడి ఒక ముఖ్యమైన అంశమని చెప్పి ఈ యొక్క తాజా నివేదిక తెలిపింది. కువైట్ దేశంలోకి సంబంధించి రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరానికి సంబంధించి కువైట్ సిటీ ఏదైతే ఉందో Gulf మరియు అరబ్ దేశాలలో మూడవ అత్యుత్తమ నగరంగా ఉంటే ప్రపంచవ్యాప్తంగా తొంభై మూడవ స్థానంలో ఉంది. అలాగే Gulf దేశాలలో, అరబ్ దేశాలలో అబుదాబి అగ్రస్థానంలో కొనసాగుతూ ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.